ఈరోజు కథ తగిన శాస్తి. పూర్వం ఒక ఊళ్ళో ఒక రాజున్నాడు. ఆ రాజుకి ఇద్దరు భార్యలు. వాళ్ళిద్దరి మీద రాజు సమానమైన ప్రేమ చూపించేవాడు. కానీ చిన్నరాణికి మాత్రం రాజంటే ప్రేమ లేదు. పైగా రాజుని పెద్ద రాణిని ఎలాగైనా చంపించి తానే రాజ్యం ఏలుదామని దురుద్దేశంతో ఉండేది. ఒకరోజు రాజుగారికి క్షౌరం చేసే మంగయ్యను పిలిపించింది. కారణం ఏమై ఉంటుందా అని భయపడుతూ మంగయ్య చిన్నరాణి అంతఃపురానికి వెళ్ళాడు. మంగయ్య కోసం ఎదురుచూస్తున్న చిన్నరాణి మంగయ్య కనపడగానే దాసీ వాళ్ళందరినీ బయటకు పొమ్మని ఆజ్ఞాపించింది. వాళ్ళందరూ వెళ్ళిపోగానే మంగయ్యను పిలిచి ఇలా చెప్పింది. మంగయ్య, నేను నీకొక పని చెప్తాను. నేను చెప్పినట్లు చేశావో 1000 రూపాయలు ఇస్తాను. అంతేకాదు, నువ్వు కోరుకున్న భూములిస్తాను. చెయ్యకపోయావంటే నీ తల కోటగుమ్మానికి వేలాడదీయిస్తాను అని చెప్పింది. మంగయ్య వణికిపోతూ, చెప్పండి తల్లి, తప్పకుండా మీరు చెప్పినట్లే నడుచుకుంటాను అన్నాడు. అప్పుడు చిన్నరాణి మంగయ్యతో, మంగయ్య, నేను చెప్పబోయేది చాలా రహస్యం, పిట్టకైనా తెలియకూడదు సుమా అని చెప్పి, నువ్వు రాజుగారికి క్షౌరం చేసేటప్పుడు గురి చూసి వారి కంఠం కోసేయాలి అని చెప్పింది. వెంటనే 1000 రూపాయల సంచి కూడా తీసి మంగయ్య చేతికిచ్చింది. పని జరిగిన తర్వాత నువ్వు కోరుకున్న భూములిస్తాను అంది. ఈ పని జాగ్రత్త సుమా అని మంగయ్యను మరీ మరీ హెచ్చరించి పంపించింది. బహుమానాలకు ఆశపడిన మంగయ్య రాజుగారికి మళ్ళీ ఎప్పుడా క్షౌరం చేయడం అని సమయం కోసం ఎదురుచూస్తూ ఉన్నాడు. ఇలా ఉండగా రాజుగారి కోటకు 5 మైళ్ళ దూరంలో ఒక చిన్న పల్లెటూరు ఉంది. ఆ ఊళ్ళో ఒక పేద బ్రాహ్మణుడు ఉండేవాడు. ఆ ఊరికి రాజుగారి ఊరికి మధ్యలో ఒక చిన్న చిట్టడవి ఉంది. ప్రతిరోజు ఆ అడవి దాటి 5 మైళ్ళు నడిచి వచ్చి బ్రాహ్మణుడు రాజుగారి ఊరిలో సీతారామాభ్యం నమః అని భిక్షాటన చేసుకునేవాడు. ఆ ఊళ్ళో దొరికిన బియ్యపు గింజలు పట్టుకుపోయి తన భార్యాబిడ్డల్ని పోషించుకుంటూ ఉండేవాడు. ఒకరోజు మామూలు ప్రకారం బ్రాహ్మణుడు తెల్లవారుజామునే లేచి అడవి మార్గం పట్టి వెళ్తూ ఉన్నాడు. కొంత దూరంలో ఒక ఎలుగుగొడ్డు కనపడింది. అది దాని వీపు ఒక చెట్టు మొదలుకి పెట్టి రాసుకుంటూ ఉంది. తన వైపే వస్తుందనుకున్నాడు బ్రాహ్మణుడు. అందుచేత అతనికి ముచ్చెమటలు పోశాయి. కాళ్ళు చేతులు కంపించడం మొదలుపెట్టాయి. సరే, పైన దేవుడున్నాడు కదా అని చెప్పి గుండె నిబ్బరం చేసుకుని బ్రాహ్మణుడు ధైర్యంతో ఇట్లా ఎలుగొడ్డును వర్ణిస్తూ పాట పాడటం మొదలుపెట్టాడు.
రాస్తావు రాస్తావు చూస్తావు, చూసి చూసి ఏం చేస్తావు?
కొంతసేపటికి ఎలుగుబంటి దాని దారినది పోయింది. బ్రాహ్మణుడు సంతోషపడ్డాడు. ఆ సంతోషంలో బ్రాహ్మణుడు తను ఎప్పుడూ అనే సీతారామాభ్యం నమః అనటం మర్చిపోయి ఊళ్ళో వారానికి వెళ్ళినప్పుడు కూడా
రాస్తావు రాస్తావు చూస్తావు, చూసి చూసి ఏం చేస్తావు?
అని పాడుతూ భిక్షాటన చేస్తూ ఉన్నాడు. ఊళ్ళో పని ముగించుకుని బ్రాహ్మణుడు కోటలోకి వెళ్ళాడు. అక్కడ కూడా ఈ కొత్త పాటే పాడేసరికి ఎప్పుడూ వచ్చినట్లుగా అతనికి సంభావన రాలేదు. అలా కాసేపు కనిపెట్టుకుని ఉండి విసుగొచ్చింది బ్రాహ్మణుడికి. చివరికి అక్కడ కిందన ఒక బొగ్గు కనపడేసరికి దానితో కోట గోడ మీద తాను నిలబడిన చోటున ఆ పాటనే రాసేసి ఇంటికి వెళ్ళిపోయాడు. ఆ మరుసటి రోజు రాజు క్షౌరం చేయించుకోవటానికి మంగయ్యను పిలిపించాడు. సమయం చిక్కింది కదా అని వాడు చాలా సంతోషపడ్డాడు.
బ్రాహ్మణుడు పాట రాసిన గోడకి ఎదురుగా రాజుగారు కుర్చీ వేయించుకుని క్షౌరం చేయించుకోవటానికి కూర్చున్నాడు. మంగయ్య వైపు చూస్తూ ఉన్నారు. మంగయ్య పొది నుంచి కత్తి తీసి నూరటం ప్రారంభించాడు. కానీ అతని చేతులు వణికాయి. మళ్ళీ ఎట్లానో ధైర్యం తెచ్చుకుని చాలాసేపు కత్తి పదును పెట్టి రాజుగారి మెడవైపు ఒకసారి, తన కత్తివైపు ఒకసారి చూస్తూ ఉన్నాడు. ఇంతలో రాజు తన ఎదుట గోడ మీద ఉన్న పాట చూసి పైకి చదివాడు. రాజు పాట పాడగానే మంగయ్య తన గురించి అనుమానించి ఇట్లా పాడుతున్నాడు అనుకుని చేతిలో కత్తి అక్కడే విడిచిపెట్టేసి తుర్రుమన్నాడు. నలుగురు భటులు కలిసి మంగయ్యను పట్టి బంధించారు. రాజు ఎదుట నిలబెట్టారు. ఒక్క ముక్క కూడా దాపరికం లేకుండా ఉన్నదున్నట్టు మంగయ్య చెప్పేశాడు. చిన్నరాణి చేసిన మోసం తెలిసి సభలో అందరూ ఆశ్చర్యపోయారు. రాజుకి ఆగ్రహం కలిగింది. చిన్నరాణిని నిలబడ్డ పాటున లాక్కురమ్మని ఆజ్ఞాపించాడు. చిన్నరాణి వచ్చి తెలియక చేశాను, ఈ తప్పు క్షమించండి అంటూ ఎంతో ప్రాధేయపడింది. ఇటువంటి దుష్టురాలిని ఎంతమాత్రం క్షమించరాదు. అరణ్యంలోకి తీసుకువెళ్ళి తల నరికి తెచ్చి కోటగుమ్మానికి వేలాడదీయండి. ఈ మంగయ్యను ఒక పుష్కరం కాలం వరకు చెరసాలలో బంధించండి అని రాజు శిక్షలు విధించాడు. ఇదంతా జరిగిన తర్వాత రాజుకి ఒక చిన్న సందేహం కలిగింది. ఈ కోట గోడ మీద ఉన్న పాట చూడటం వల్లే కదా నా ప్రాణాలు దక్కాయి. ఇటువంటి పాట ఎవరు రాశారు, ఎందుకు రాశారు అని. ఈ పాట ఎవరు రాశారో వారికి 1116 బహుమానం ఇస్తానని చాటింపు వేయించమని ఆజ్ఞాపించాడు. అట్లానే వేయించారు. ఆ చాటింపు విన్న వాళ్ళందరూ ఆ రాసింది నేనే నేనే అంటూ దెబ్బలాడుకుంటూ రాజుగారి కోటలోకి ప్రవేశించారు. రాజు వీళ్ళందరినీ చూసి, సరే బాగానే ఉంది, ఈ పాట రాసిన కారణం ఏమిటి అని అడిగేసరికి సమాధానం చెప్పలేక తెల్లమొహం వేసి ఒక్కొక్కళ్ళు జారుకున్నారు. మరునాడు మామూలుగా మన బ్రాహ్మణుడు ఊళ్ళోకి వచ్చాడు. ఊరిలో ఎవరిని చూసినా ఆ గోడ మీద పాట గురించే వింతగా చెప్పుకుంటూ ఉన్నారు. కోటలోకి వెళ్ళి బ్రాహ్మణుడు ఒక భటుని పిలిచాడు. ఈ కోట గోడ మీద పాట రాసిన బ్రాహ్మణుడు వచ్చాడు అని వర్తమానం చేశాడు రాజుగారికి. రాజు సంతోషంతో బ్రాహ్మణుణ్ణి లోపలికి పిలిపించి ఈ పాట రాసిన కారణం ఏమిటని ప్రశ్నించాడు. బదులుగా అడవిలో ఎలుగుబంటి కథ అంతా పూసగుచ్చినట్లు చెప్పాడు బ్రాహ్మణుడు. ఇది విని రాజు బ్రాహ్మణుడికి 1116 బహుమానం ఇవ్వటమే కాకుండా తన కొలువులో ఉద్యోగం ఇప్పించాడు. అంతటితో బ్రాహ్మణుడి దరిద్రం తీరిపోయింది. చక్కగా ఉద్యోగం చేసుకుంటూ భార్యాబిడ్డలతో హాయిగా కాలక్షేపం చేస్తూ ఉన్నాడు.